ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం స్వర్గారోహణ పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక నాలుగు వందల ఇరవై ఒకటవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకుల మీద ఈకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం కవిత్రయవర్ తిక్కన సోమయాజి హరిహరనాథుని స్తుతిస్తూ ఉన్నాడు. అయ్యా స్వామి, వేద ప్రామాణిక ప్రామాణికతలకు అన్వయమైనటువంటి స్వామి, బ్రహ్మసూత్ర పురాణ వేద ప్రామాణిక ప్రామాణికతలకు అన్వయమైనటువంటి వాడా ఓ స్వామి. అంతేనా? వేదవ్యాస వచో విభవానికి నీ దయయే మూలం కదా. అంతటి వేదవ్యాసుల వారు ఆయన భారత భాగవత ఆది గ్రంథాలు అవన్నీ మనకు అందించారంటే వేద పురాణాలన్నీ కూడా దానికి నీ యొక్క అనుగ్రహమే మూలం కదా స్వామి. ప్రణతులు అందుకున్న ప్రార్థన అంటున్నారు. అంటే విశ్లేషణగా చెప్పుకుంటూ ఉన్నాం నిన్నటి వరకు మనం. ఐశ్వర్యం నీ యొక్క కరుణ వల్ల వాళ్ళకి ఆయనకు ఆ ఐశ్వర్యం ప్రాప్తించింది. స్థిరమైన ఐశ్వర్యం అంటే నస్వరము కానిది, నాశనము కానటువంటిది, శాశ్వతమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది, అది తరగనిది జ్ఞానం మాత్రమే అని చెప్పుకున్నాం. దాన్ని ప్రసాదించి అది నిత్యంగా నిలబడి ఉంచటం అనగా జారిపోని యొక్క స్థిరత్వం ప్రసాదించడం. ఎందుకు? జ్ఞానం కూడా మనం మనకు బాగా తెలుసు కలియుగంలో స్వార్థానికి ఎలా వాడుకోవాలో, ద్వంద్వాలకు ఎలా అడ్డం పెట్టాలో, ఎదుటి వాళ్ళని ఎలా మాయపుచ్చాలో మనకు తెలిసినంతగా బహుశా ఆ వ్యాసుడికి కూడా తెలవదేమో. కాబట్టి అలా కాకుండా సత్య ప్రామాణికతలను పుణికిపుచ్చుకొని జారిపోని యొక్క స్థిరత్వంగా ఉండగలగటం, పరమేశ్వర సమర్పణ భావంతో జీవించగలగాలి, వాళ్లే వినగలుగుతారు. పరమేశ్వర సమర్పణ భావం. ఆయన ఎక్కడున్నాడు అసలు? మనలోనే ఉన్నాడు, మన హృదయాంతరాళంలో నిండి ఉన్నాడు కదా. ఆయన సర్వసాక్షి కదా. ఎవడ చూడొస్తున్నాడు అని సన్నాయి నొక్కులు నొక్కడం కాదు, చూస్తూనే ఉన్నాడు. కాబట్టి ఆయన చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు అనేటువంటి భావన. ధనకనక వస్తువు, వాహన భోగభాగ్యాలు ఇవన్నీ కూడా నిలకడ లేనివే, ఎందుకంటే వీటికి అంతం లేదు. అహంకార జనన కారకాలు కూడా కావచ్చు అవి. ధనమెక్కిన మదమెక్కిన, మదమెక్కిన మత్సరమెక్కును, మత్సరమెక్కిన మరిమరి ఎక్కును, ధనముడిగిన మదముడుగును. అంటే ధనం సంపాదించడం నేరమని నేను చెప్పట్లేదు.
లిక్కర్ రాజాలు కాకుండా, రాణీలు కాకుండా సంపాదించగలగాలి. అయినా ఇవి కలిగినటువంటి వారు సద్వినియోగం, దుర్వినియోగం చేయకుండా ఉంటే చాలు, సద్వినియోగం అవుతాయి. అంటే యోగమయ జీవన విధానం, నిస్సాంగత్యం, ఒంటరిగా ఉండటమే కాదండి, మానసికంగా ఒంటరితనం అంటే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలకు దూరంగా ఉండగలగటమే సత్సాంగత్యం. దాన్నే నిస్సంగాత్య నిస్సాంగత్యం ఉంటే, ఈ అరిషడ్ వర్గాలకు దూరంగా ఉంటే అప్పుడు సత్సాంగత్యం. అదేంటో చెప్తాను. నిర్మోహత్వం, దేని యందు మోహత్వం మోహం లేకుండా ఉండటం ఉండటం. ఆశ ఉండటంలో తప్పులేదు ధర్మబద్ధంగా, కానీ మోహం ఉండకూడదు, అది అంధకార బంధురం అవుతుంది. నిశ్చలతత్వం, ఒకసారి ఒక స్థితిని సమాధిరోహణం చెప్పుకున్నాం, సమంగా అధిరోహించడం. ఈ దేహమే క్షేత్రం, ఇందులో క్షేత్రజ్ఞుడు నీవే, అందులో శివాంశ సంభూతంగా ఆ స్వామి ఉన్నారు కాబట్టి ఇది శివం, లేకపోతే శవం. కాబట్టి ఆ తత్వం నుంచి జారిపోకుండా ఉండటం, నిర్మోహత్వంతో కలిగి ఉండటం, నిర్మాలిన్యం, ఎక్కడ లేని మలినాలన్నీ మనలోనే ఉంటాయి. ఎదుటోడు బాగుపడితే ఊరుకోం, బాగా రాసావయ్యా, బాగా చెప్పావంటే నోరు ముత్యాలు రాలిపోతాయి అనం, ఒక్క పల ఒక్క పదం కూడా పలకం, పలికితే మళ్ళీ వాడు ఎదుగుతాడేమో. వీటిని అలవర్చుకొని సాధనలో నిలపి నిరంతర సాధన, జీవనం అంతా కూడా సాధనామయమే, జారిపోనీయక పతనం కాకుండా నిలబడగలిగి అరిషడ్వర్గ విదూరంగా కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, అది అరిషడ్వర్గాలు, వీటికి దూరంగా యజ్ఞ భావనామయ జీవ జీవనంగా జీవించగలగాలి. యజ్ఞ భావనామయం పల్కు, యజ్ఞ భావనామయం సత్యహరిశ్చంద్రుడు షట్చక్రవర్తులు మనం ఉదాహరణగా చెప్పుకున్నాం. అంటే అసలు మనకి ఏం దోస్తుంది, అసలు జీవన విధానంలో ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనకు పరమాత్మ యొక్క సాన్నిధ్యం లభిస్తుంది, అసలు ఆయన తత్వం ఏంటి అంటే ఐశ్వర్యస్య, భగవంతుని యొక్క లక్షణాలు ఇవన్నీ కూడా. ఐశ్వర్యస్య సమగ్రస్య, ఐశ్వర్యం అంటే జ్ఞానం, సమగ్రస్య సమగ్రంగా ఉండటం. Half knowledge is always dangerous, అలా కాదు, సమగ్రమైనటువంటి జ్ఞానం. ధర్మస్య, అధర్మం కాదండి, సర్వధర్మాన్ని పరిత్యజ్య, ధర్మాలన్నీ వదిలిపెట్టవయ్యా, ఉన్నంత వరకు దీను హాయిగా అనుభవించు, కలిపురుషుడివే నీవు, నీవే కలిపురుషుడు, ఇది జీవనమా? అది దుర్యోధన జీవనం అవుతుంది, అది ధర్మరాజు జీవనం కాదు. కాబట్టి ధర్మస్య యశసః, ఏది కీర్తండి, డబ్బులు ఇచ్చి డబ్బా కొట్టించుకోవటం కాదు. శ్రియ జ్ఞాన వైరాగ్యయో శైవ షణ్ణాం భగ ఇతీరత.
అధ్యాయం పది bhagavad gita నేను చాలా వివరంగా మీకు వివరించానంటే శ్రీరామ సుగుణ పరవశతారూపం, పరవశతారూపం, స్వార్థరహితం, భక్తికి సజీవ రూపం రామచంద్రమూర్తి అయితే ఆంజనేయ స్వామి అలౌల్య సేవ తత్పరత, సమాజం పట్ల కూడా అలౌల్య సేవతోనే మానవుడు జీవించాలి. భక్తికి ప్రాణం అవుతుంది, అది భక్తునికి శిరోధార్య తత్వం అవుతుంది, అది భాగవత్ తత్వం అంటారు, అది హనుమత్ తత్వం అంటారు. అలా ప్రతి జీవి జీవించగలగాలి. అది ఐశ్వర్యం అంటే ఏమిటో తెలవాలి, ఎలా సాధన చేయాలో తెలవాలి. ఆంజనేయ స్వామి చేశాడు అది. భారతంలో కౌరవుల యొక్క ఐశ్వర్యం ఏమైందండి చెప్పుకున్నాం, మొత్తం పతనమైపోయింది, నాశనం అయిపోయింది. అధర్మ చింతనయే వారిని వారి యొక్క దుష్కర్మల పాలు చేసింది కదా, పతనానికి లాక్కొని వెళ్ళిపోయింది కదా. ధర్మం ఉద్ధరిస్తే అధర్మం పతనానికి లాక్కొని వెళ్ళిపోతుంది, నాశనం చేసి తీరుతుంది. ఇది భారతం మనకి యథార్థంగా అనుక్షణం తెలియజేస్తూ ఉంది. ఎచట అరిషడ్వర్గములు లేవో అవేంటో చెప్పుకున్నాం. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఇవి ఎక్కడైతే లేకుండా ఉంటాయో ద్వంద్వాలు ఉండవు. ద్వంద్వము పైకొకటి లోపకొకటి, చెప్పేదొకటి చేసేదొకటి. నవ్వామంటే అయిపోయాడే. అసలు మనం పలకం, అసలు మనం వినం, వినమని చెప్పం. ఒక ప్రోత్సాహం లభించదు, ఒక స్పందన ఉండదు. అది ఏదైతే ఉంటుందో అదే నిత్య సంతృప్తి. ద్వంద్వాలు లేనిదే నిత్య సంతృప్తి. ఇది చాలా కష్టం అండి, చెప్పడం తేలిక. సంతృప్తిగా హాయిగా ముద్దపప్పు నెయ్యి ఓ బెల్లం ముక్క దొరికింది, పాలు పాలన్నం, మహాసంతోషం. లేదు ఉన్నదాంతోనే అది సంతృప్తి. అంతేగాని కావాలి అని అంటాం అసంతృప్తికి దారితీస్తుంది. అలాగని నిర్వీర్యంగా ఉండమంటం లేదు, ప్రయత్నానికి దూరంగా ఉండమని చెప్పట్లేదు. నువ్వు చేసే కార్యక్రమాలన్నీ ధర్మబద్ధంగానే ఉండాలి. అది నీకు పురోగమనం, పురోగామి అయి తీరుతుంది. అదే జ్ఞానమయం, అదే విభూది. విభూది అంటే ఏంటో చెప్పుకున్నాం, ఐశ్వర్యమో, భస్మధారణ. భస్మధారణలో భా జ్ఞానం, స్మ ధరించడం, జ్ఞానాన్ని ధరించటం విభూది. ఆ రేఖలో సత్వరజస్తమో గుణములను నియంత్రించగలగటమే మూడు రేఖలు. స్మరించటం, ఇది నిత్య విభూ విభూతి తత్వం, అది పరమేశ్వరుని యొక్క తత్వం. స్మ అంటే స్మరించటం, దేన్ని? తుదిలేని ఐశ్వర్యం, దుర్గుణ విదూరం, దుర్గా సారం. నవదుర్గలు, ఎవరి మాత ఎవరి తల్లి వాళ్ళకి దుర్గామాతే, నవమాసంలో మోస్తుంది కదా. భారత సారం కృష్ణ పారమ్య నిరూపణం. ఆలోచించాలి సీతారాం. ఇది సర్వధర్మాన్ పరిత్యజ్య సర్వ అధర్మాన్ పరిత్యజ్య, ధర్మాధర్మ వివేకన వివేచన విచక్షణ కోల్పోయి జీవించమని చెప్పడం కాదు అక్కడ. సర్వ అధర్మాన్ లేదు, ధర్మాధర్మ విచక్షణలో స్వామి ఏం చెప్పారో అదే ఆచరణ. ఆయన ఏం చెప్పారు? ధర్మాన్ని చెప్పారు, అది ఆచరించవయ్యా, నీకెందుకు మధ్యలో? హాయిగా ధర్మ మార్గంలోకి వెళ్ళిపోతావు. ఆ ధర్మం అంటే ఏంటో అనుభవిస్తావు, అది అవగాహనకు వస్తుంది కదా. ధర్మరాజు పొందినది ఇదే. ధర్మంలో ఆకర్షించబడతాడు జీవుడు, ఐక్యమవుతాడు జీవుడు. తానే ధర్మం, ధర్మమే తానుగా మానవుడు మారాలి అని బోధ. వ్యాస మహర్షి శిష్యుడు సూత మహర్షి, ఆయన సుతుడైనటువంటి ఉగ్రశ్రవసుడు గొప్ప కథకుడు. వ్యాసుని అనుగ్రహం వలన ఆయనకు ఆ భాగ్యం లభించింది. ఇక్కడ కథకుడు అనగానే మనమంతా కథకులమే. ఇక్కడ గాలి పీల్చి అక్కడ పాట పాడేవాళ్ళు వీళ్ళంతా కథకులే. చెప్పేది చేసేది పొంతనుండదు. భారతం వివరించే శక్తి ప్రాప్తించింది స్వామి యొక్క అనుగ్రహంతో ఆ కృష్ణ ద్వైపాయనకు. దానినే నైమిశారణ్యంలో శౌనకుడనేటువంటి విద్యాగురువు తదితర మునులు సత్రాయాగం చేస్తూ ఉండగా వారి కోరికపై పరమార్థ పారాయణం అపూర్వం. ఎంతటి శక్తి దీనికి ఉండగా నా పిచ్చి ఒక్కొక్కసారి అనిపిస్తుంది, వినండి వినండి రోజు చెప్పడం నా ధర్మం, వింటే వినకపోవటం శ్రోతల యొక్క యోగం పండాలి కదా, పండాలని నేను కోరుకుంటాను. పండటం పండపోవటం పండకపోవటం అది వారి వారి ప్రాప్త ప్రాప్తాలపై ఆధారపడి ఉంటుంది కదా. ఈ సమగ్ర జ్ఞానదాయకం కదా ఇది, ఇది పాపనాశనం కదా. హృదయంగా కథను వివరించమనగా ఎటువంటి కథనం? మనం చెప్పే కథలు కాదండి. పూటకు ఒక కథ చెప్తాం మనల్ని చెప్పమంటే అది తగదు, ముడిపడదు. టీవీ సీరియల్ లాగానే బ్రహ్మ కూడా అనుమానం వస్తుందట, నాకే అర్థం కావటం లేదయ్యా ఆ టీవీ సీరియల్ ఎప్పుడైపోతుంది, ఇక నేను మీకేం చెప్పనంటాడట సృష్టికర్త బ్రహ్మ. కాబట్టి సమగ్ర జ్ఞానం, పాపనాశనం, హృదయం కలిగినటువంటి కథను వినిపించమనగా అలాగే అని శౌనకాది మునులకు ఆ నైమిషారణ్యంలో ఉగ్రశ్రవసుడు వినిపించినటువంటిది ఈ andra mahabharatam. వింటే భారతం, తింటే గారెలు. ఈ నానుడి తెలుగింట అనేక మలుపులు తిరిగింది. సంక్లిష్ట పరిస్థితులు, హృదయం ధర్మమయంగా ఉంటే ఆ ఎరుక బ్రహ్మతత్వ జిజ్ఞాసయే తప్ప ఇతరములు ఎరుకలు కావు. అంటే తెలివి, జ్ఞానం కేవలం బ్రహ్మ సత్యం, అదే నిత్యం, జగన్మిథ్యా. ఎంతమంది వచ్చారు, ఎంతమంది వెళ్ళిపోయారు, మన పూర్వీకులు ఉన్నారా, తాత ముత్తాతలు ఉన్నారా, ఎవరు శాశ్వతం?
కదా. భూతాలన్నీ అవ్యక్త జనితములే, అవ్యక్త జనితములే. అవ్యక్తం అంటే వ్యక్తము కానటువంటిది, అది పరతత్వం, అది పరమాత్మ. అక్కడి నుంచే వచ్చాయి, మళ్ళీ అక్కడికే వెళుతున్నాయి, వ్యక్తమై పెరుగుతున్నాయి. చూడండి ఎంత చిత్రమో. అవ్యక్తంలో నుంచి పుట్టినటువంటివి అవ్యక్తంగా ఉంటున్నాయా? లేదు. కానీ ఆ లక్షణాలు కొన్ని మనలో ఉన్నాయి, వాటిని మనం వ్యక్తం చేయం. మనం వ్యక్తం చేసేయని ఏంటి? చివరికి మున్ మునిగే అంతవరకు ముంచబడేవాడు గ్రహించడం, ఇది అధర్మం. కాబట్టి భూతాలన్నీ అవ్యక్త జనితాలే, వ్యక్తమై పెరుగుతూ ఉన్నాయి, అవ్యక్తంలోనే లయం. ఆలోచించాలి సీతారాం. ఇదే బ్రహ్మ జిజ్ఞాసకు మూలం. లయం తరువాత ఉనికి లేదు. ఎక్కడి నుంచి వచ్చామో, ఎక్కడికి వెళుతున్నామో, ఇదొక ప్రయాణం, ఇదొక మజిలీ. మనం ఎక్కవలసిన రైలు వస్తే ఎక్కేసేయటమే, వెళ్ళిపోవటమే, ఉండటం ఉండదు కదా. ఆ జ్ఞానం అందరికీ తెలుసు, ఎవరికి స్పృహ ఉండదు. వ్యాసుని మాటలలో పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం, పరోపకారాయ పరోపకార పుణ్యాయ. ఎలా వస్తుంది అసలు పుణ్యం? ఎలా వస్తుంది పాపం? వ్యక్తులను పీడిస్తే పాపం, హితవు పలికితే పుణ్యం. అబద్ధం చెప్పకుండా ఉంటే చాలు. సామాజిక శ్రేయోబోధన మనకెక్కడుంటుంది? మన మతం కాకపోతే దేవాలయాలను కూడా ముంచేస్తాం. తిరుపతి వెంకటేశ్వర స్వామితో ఆటలాడుతున్నారు కదా. కాషాయం ధరించి హైందవాన్ని భ్రష్టు పట్టించినటువంటి స్వామీజీలు కూడా మనం దర్శనం చేసుకుంటూనే ఉన్నాం. కలి కదా, సంశయాత్మలు కదా, వాళ్ళు మనుషులే. కాబట్టి వ్యాస వ్యాస మహర్షులు కారు కదా. నిత్య ప్రామాణికంగా జీవించగలగాలి కదా. ఎలా? సామాజిక సామాజిక శ్రేయోబోధన, నిత్య ప్రామాణికత అయి ఉండాలి. అదే అపూర్వత్వం, అపూర్వతత్వం. నూరు పర్వములలో సర్పయాగంతో ప్రారంభమై నాగము కోరికలకు ప్రతీక, పగ ప్రతీకారములకు ప్రతీక. దాంతో ప్రారంభమై స్వర్గారోహణతో సంపన్నమై వ్యాస మహర్షి గ్రథనం చేయటం అపూర్వం కాక మరేమిటండి? ఆలోచించాలి. ఉగ్రసవసుడు భారతం చెప్పి ఇలా అన్నాడు నైమిశారణ్యముడు. అందుకనే రెండు రోజుల క్రితం నేను నైమిశారణ్యానికి వందనము అందుకోమని నేను మనవి చేశాను. జనమేజయుడు సర్పయాగం అనుష్ఠిస్తున్నటువంటి సమయంలో, అంతే సర్పయాగాన్ని జనమేజయుడు ఆచరిస్తున్నటువంటి సమయంలో వైశంపాయన మహర్షి వలన విన్నాడు. ఆస్తికుని వలన సర్పయాగాన్ని ఆపాడు. ఆస్తికుని సత్కరించి పంపాడు. ఋత్వికులకు తృప్తిగా కానుకలు ఇచ్చాడు. వైశంపాయనుల వారిని ప్రత్యేకంగా సత్కరించాడు. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. రేపుటితో ఖచ్చితంగా సంపన్నమవుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య సోమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్రచరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞిగా సమర్పించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని వినమని మనవి. గర్భస్థ శిశువులకు వినిపించే ప్రార్థన. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం. శ్రీ రామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, దయతో వినండి. సీతారాం.